జనప్రియ అప్ స్కేల్ టూ బిహెచ్కే ఫార్టీ ఫైవ్ లాక్స్ త్రీ బిహెచ్కే సిక్స్టీ లాక్స్ మాత్రమే సితారా సైనిక్ పురి నాకు అర్జెంటు బాత్రూమ్ ఎక్కడ ఉంది అక్కడ రైట్ లో ఉంది బాత్రూమ్ లో సిగరెట్లు అవి కాల్చొద్దు నాకు నీ స్మెల్ పడదు సునీల్ ఆ స్విచ్ షాక్ కొడుతుందిరా ఈ మొక్క నేను లోపలికి వెళ్ళక ముందు చెప్పాలి కదరా అంటే ముందు చెప్తే నువ్వు నమ్మవు కదా అని

ఏమైందిరా అలా అయిపోతున్నావు నా రైట్ సైడ్ ఏం పనిచేయట్లేదురా ఏమైందిరా ఎంత గిల్లుకున్నా తొడమ స్పరిశ తెలియట్లేదురా పెరాలసిస్ ఏమో మీరేం కంగారు పడకండి నా ఎనాలిసిస్ ప్రకారం అది పెరాల్సిస్ కాదు మీకెళ్ళ తెలుసు మీరు చిన్న డాక్టరా మీరు గిల్లుతోంది నా తొడని కాబట్టి థ్యాంక్ యూ సార్ ఇక్కడ ఎంత గొడవ చేసావంటే ఇంక సాయంత్రం పార్టీలో ఎంత గొడవ చేస్తావు రే పార్టీ ఎత్తనావా చేతులు బ్యాండ్ జేబులో పెట్టుకుంటాను పార్టీ మాత్రం క్యాన్సిల్ చేయ జనాలకు ఎంత సేడ జనరా ఒక పెళ్ళి చేసుకుని ఉండే చూడటానికి ఎంతమంది వచ్చారు చూడు కొని నువ్వు కూడా చేసుకుని చూడరా నేనా పెళ్ళ నోవే ఈ ఆడో సంగతి నీకు తెలియదురా ఎలాంటి మగోడైనా ఎదవం చేసేయగలరా అలాగే ఎలాంటి ఎవరైనా మగోడు చేసేయగలరా కూడా అలాంటప్పుడు నువ్వు కూడా పెళ్లి చేసుకుని మొగడు వేయకోవచ్చు కదరా నువ్వు పక్కనే ఉన్నావా చూసుకోలేదు సారీ సార్ ఫోన్ సార్ నాకు అవును సార్ మీకే హలో మీరు ఛాన్స్ ఇస్తే కదండి మేడం నేను అమర్ కాదండి వైట్ షర్ట్ వేసుకుంటే ఎన్ని సిట్లు తినడాల్సి వస్తుందని తెలియకేసుకున్నానండి సారీ సారీ సార్ ఆయన ఫోన్ మీకు ఇచ్చాను ఇదిగో నువ్వు కూడా వైట్ షర్ట్ వేసుకుని ఉన్నావు గా తీసుకెళ్లి సైలెంట్గా ఇచ్చే తనకిచ్చా ఓకే సార్ ఏంట్రా వేరేవరికి వచ్చిన ఫోన్ మనకిచ్చాట్రా సారీ సార్ మీకు వచ్చిన ఫోన్ ఆయనకి ఇచ్చాను ఇట్స్ ఓకే సారీ దట్స్ ఆల్ దాట్ బిల్ ఎంత సార్ నూట పదహారు రూపాయలండి గా పదహారు రూపాయలు కరెక్ట్ కరెక్ట్గా పదహారు రూపాయలు చెల్లరా అవునండి ఇదిగోండి ఇదేంటి పదహారు రూపాయల నోటు పదహారు రూపాయల నోటా కొత్తగా వచ్చిందిలే జాతిగా చూసుకో దొంగ నోట్లు వస్తాయంట కరెక్ట్ చిల్లర కావాలంట ఏంట్రా ఇంకా రాలేదు అవునరా తెలుసా డ్రైవర్ గేంట్రా మొత్తం జర్మనీకే తెలుసు అయినా మనం నాలుగు రోజులు ఊళ్ళో లేకపోయేసరికి మా డ్రైవర్ వాండర్ లో ఫీల్ అవుతుంటాడులే రే ఈ సరడా అలా ఫీల్ అవ్వలేదు వచ్చేస్తున్నా చూడు మన బ్లూ ఆడే కార్ కూడా బాగుంటా హలో ఎదిగిపోయా నమ్మలేకపోతున్నానరా నువ్వేట్రా నేనే నమ్మకపోతున్నా ఎంత షాకింగ్ గా తెలుసా దీని దేవుడు రా ముందు ముందు ఇంకా షాకులు తింటావు చూడు అవునరా నువ్వు ఎంత ఎదిగినా నీలో కొంచెం కూడా గర్వం లేదేంట్రా అసలు ఎందుకురా మనం గర్వపడాలి ఈ ప్రపంచం అంతా మాయరా ఏది మంద కాదు ఏది శాశ్వతం కాదు సర్లే కానీ ఈ కార్యంతరా అకౌంటెంట్ అడిగి చెప్తారు అలా చూడు సిటీ చాలా బాగుంటుంది అవునా చాలా ప్లెజెంట్గా ప్రశాంతంగా ఉంది నేను రాకముందు ఇంకా బాగుండేది అంటారా అది గరెక్టే ఉంది అలా చూడు మనం ఉండేది అక్కడే ఏంట్రా జమ్మిలో ఇంత కాదది బిల్లా ఇదే కదా చెప్పాను కదరా ఈ ప్రపంచంలో నాది నీది ఏది శాశ్వతం కాదండి ఏ సునీల్ ఈ పిల్ల అయిందిరా ఆడి అడిగి చెప్తానారా థ్యాంక్ యూ హలో ఇటీబాబా వెళ్ళాల్సిందే అది అవుట్స్ కదరా ఇక నుంచి నువ్వు ఉండాల్సింది ఇక్కడ ఇక్కడ ఎవరిలో ఎక్కడ ఉండాలో అక్కడ ఉంటాం బెటర్ రా ప్లేస్ మారిగానే మనిషి మారిపోయావు కదరా ఓరేయ్ నువ్వు ఫీల్ అవుతావ్ నాకు తెలుసురా కానీ తప్పదురా ఏం చేస్తావు సర్లే కోసం నేను కూడా ఇక్కడే ఉంటాను అవసరం లేదులే నేనేం ఫీల్ అవ్వను కానీ నువ్వు వెళ్ళాలనే ఉండు విల్లాలో ఉంటే వానర్ ఫీల్ అవుతాడు ఆడేవాడు విల్లా ఓనర్ విల్లా ఉండిరా ఎవడురా మన కారు ఓనర్ కారు నీది కాదా విల్లా ఓనర్ అంటే విల్లా కారు రెండు నీవు కాదా రెండు ఓనర్ మరి నువ్వు డ్రైవర్ ఏ విషయం ఇండియాలో ఎవరికన్నా చెప్పానుకో అని నీపరే పరివే పోద్దే రీ అధవా మరి ఇంతకు ఎయిర్పోర్ట్ లో దిగినప్పటి నుంచి అన్ని నాయా నావు కదరా అన్ని నాయే అనలేదురా అంతా మాయే అన్నాను నువ్వు నన్ను సరిగ్గా అర్థం చేసుకోలేదు రా సునేయో వాస్ కాలింగ్ అస్ కమ్మింగ్ నువ్వు లోపలికి వెళ్ళి రెస్ట్ తీసుకుంటుండు నువ్వు షాక్ లోంచి పెట్టుకొచ్చా లోగా నేను వచ్చి కలుస్తాను రేయ్ రారా ఎంత వెయిట్ చేయాలి కంగారు పట్టగా రెడీ అవుతుంటే అంటే ఏంట్రా ఇది

ఆయిల్ ట్యాంకర్ లో ఉన్నాడా బంజులో తినేసి ఎద్దులో ఒళ్ళు పెంచేసి జంక

ఎక్స్క్యూజ్ మీ మాస్టర్ ఏంటి అలా వెళ్ళిపోతున్నారు ఏంటి ఆఫీస్ లెవర్ లేరు అందరూ లంచ్ కెళ్ళారా లంచ్ ఓ మీకు అలా అనిపించిందా పోన్లండి ఇంతకి ఎవరు మీరు నా పేరు శేఖర్ మ్యామ్ ని కలవాలి ఏంటి మ్యాట్రూ మీకు బాకీ పడ్డారేంటి ఎంత ఇవ్వాలి నేను ఇండియా నుంచి వచ్చానండి ఓ మా వాళ్ళు ఇండియాలో కూడా అప్పులు చేశారా కొంచెం నేను వచ్చినట్టు మేడం చెప్తారా చెప్తాను ఇప్పుడు మీరు అంత అర్జెంట్ గా లోపలికి వెళ్తే ఏమవుతుంది ఏం మహా అయితే రెండు విషయాలు మీ బాకీ తీరచ్చు తీరకపోవచ్చు తీరే సమస్య రెండు విషయాలు మళ్ళీ రమ్మనొచ్చు అసలు ఇవ్వనొచ్చు అసలు ఇవ్వనంటే మీరు ఊరుకోరు కదా మళ్ళీ రమ్మని అనొచ్చు మళ్ళీ వచ్చేదానికి ఇప్పుడు ఎందుకంటే లోపలికెళ్దావా మళ్ళీ రండి చూడు నువ్వు చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు నేను వచ్చింది జాబ్ కోసం జాబా మిమ్మల్ని చూస్తుంటే టైటానిక్ సినిమా హీరో గుర్తొస్తున్నాడు ఆడే కొంచెం బెటర్ ఓ షిప్ మునిగిపోతుందని తెలియడు మీరేమో మునిగిపోతారంటున్నారు చూడు మిస్టర్ బుచ్చిబాబు ఇప్పుడు నువ్వు అర్జెంట్ గా లోపలికెళ్లి వచ్చినట్టు చెప్పకపోతే రెండు విషయాలు జరగచ్చు నేనే వెళ్ళొచ్చు లేదా బయటికి వెళ్ళొచ్చు బయటకెళ్లే సమస్య లేదు కాబట్టి లోపలికే వెళ్తాను లోపలికి వెళ్తే రెండు విషయాలు జరగచ్చు నాకు ఉద్యోగం రావచ్చు రాకపోవచ్చు రాకపోయే సమస్య లేదు కాబట్టి ఉద్యోగం వస్తుంది వస్తే రెండు విషయాలు జరగవచ్చు నిన్ను ఉద్యోగంలో ఉంచొచ్చు లేదా తీసేయవచ్చు నీలాంటి వాళ్ళు ఉద్యోగంలో ఉంచే సమస్య లేదు కాబట్టి తీసేయడం గ్యారంటీ సో నేను లోపలికి వచ్చే వచ్చేవరికి నేను ఉద్యోగం చేస్తావా లేదంటే ఇప్పుడే బయటికి వెళ్ళిపోతావా నేను బయటికి వెళ్ళటం కంటే మీరు లోపలికి వెళ్ళండి సార్ గుడ్ ఫేస్ ప్యాక్ చేసుకున్నాక కళ్ళ మీద కీరా ముక్కలు ఎందుకు పెట్టుకుంటారో తెలుసా కళ్ళు చల్లపెడతాయని కాదు పొరపాటును అద్దంలో చూసుకుంటే భయపడతామని అవును ఇందాక ఓ కుర్రాడు గురించి చెప్పేవే అతని ఫోటో ఉందా ఎందుకంటే తీసుకెళ్లి మన జిమ్ లో చూపిద్దామని నెలకోసారి జీతం అడిగినట్టు ఆరు నెలకోసారి ఇంక్రిమెంట్ అడుగుతున్నారు వాళ్ళకిచ్చి అతని ఫాలో అవ్వమని చెప్తాను అతనేదో మోహమటానికి అనుంటాడు అమర్ ఫ్రెండ్ అనేది మాత్రమే జీతం లేకుండా ఎవరైనా పని చేస్తారంటే అది ఇండియా నుంచి వచ్చి రేపు ఖచ్చితంగా రాడు కమన్ కమ్ ఇన్ థాంక్స్ నువ్వా గెట్ అవుట్ ఏంటి కమింగ్ నువ్వు ఎటౌడు రెండు నువ్వే చెప్తావా అది దగ్గర చెప్పలేదు అసలు ఎవరు రమ్మంటారా మేము డొనేషన్ కోసం రాలేదు ఇంటర్వ్యూ రమ్మంటే వచ్చాం ఎవడా ఈడియట్ నువ్వే చంపేస్తాను నీ మొహం నాకు చూపించాలి చెప్పాలరా నీ మొక్క చూడద్దు ఇంకేటమా ఎవడరా నీకు మావా నా దగ్గర ఉద్యోగం చేస్తానని చెప్పి వాడు ఎవడో ఉద్యోగం ఇస్తానంటే వాడి దగ్గర వెళ్ళిపోతావా రాసికల్ ఆ నేను ఉద్యోగం ఎందుకు తీసి నిద్రపోతున్నానని నిద్రపోతుంటే ఉద్యోగం తీసేస్తారా ఆ టైంలో నేను కారు నడుపుతున్నా నువ్వు నిద్రపోతూ కారు నడుపుతావన్న విషయం అంత లేట్ గా తెలిసిందా ఆక తెలిసింది నేను చెట్టుకు నువ్వింత వెధవ్ అని తెలిసిన తర్వాత ఏ వెధవ నీకు ఉద్యోగం ఇస్తాడు రా అందుకే కదా నీ దగ్గరకు వచ్చాను నీకు నా తెలివితేటల మీద డౌట్ అంటే ఇంటర్వ్యూ చేసుకో ఏంటి ఛాలెంజా యా ఒరే ఐ విల్ పుట్ ఏ డిఫికల్ట్ క్వశ్చన్ ఓకే ఇఫ్ యూ కెన్ గివ్ ఆన్సర్ ఐ విల్ అపాయింట్ యూ కోడి ముందా కోడి గుడ్డు ముందా కోడి ముందు ఎలా చెప్పగలిగావు కోడి ముందుకు ఉంటది గుడ్డి అనకాలం చేస్తది కదా థాంక్స్ మామా నాకు ఉద్యోగం ఇచ్చినందుకు ఏంటి ఉద్యోగం వచ్చినట్టు నువ్వే డిసైడ్ అయిపోయావా వాట్ ఇస్ దట్ మావయ్యా ఏ సడన్ గా ఉద్యోగం టీలో పెడతా గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ మొత్తానికి ఉద్యోగం సంపాదించి ఆంధ్ర వాళ్ళు అనిపించారు ఇంతకీ ఆఫీస్ లో మీ పోస్ట్ ఏంటి సార్ నా అలాగే రెస్టా ఇక్కడ నుంచి నువ్వు రెస్ట్ తీసుకుంటే డైరెక్ట్ గా ఊస్టే ఈ ఆఫీస్ లో లైట్లు వెలగవు సార్ ఏ దానికి రెండు కారణాలు ఉండొచ్చు ఏంటది బల్బులో తేడా ఉండొచ్చు లేదా పవర్ లో ఫాల్ట్ ఉండొచ్చు అంటే ఈ ఆఫీస్ బాగు చేయడం ఇక్కడి నుంచే మొదలు పెట్టాలి మళ్ళీ కరెంట్ లేదు లేదు కనెక్షన్ లో తేడా కనిపెడుతున్నాను పట్టుకో బుచ్చిబాబు దీని వస్తా రెండు చేతులతో గట్టిగా పట్టుకుంటా నేను కొంచెం పైకి ఎక్కుతా సక్సెస్ రిపేర్ చేయడం పూర్తి కాకుండా கரண்ட் పాస్ అయిపోయింది వాట్ హాప్నింగ్ ఏంటి ఏమైంది ఏమైంది మేడం వైరింగ్ల చెన్న ప్రాబ్లం రిపేర్ చేశాను ఇప్పుడు పోయింది ఇప్పుడు వచ్చింది అలాగా సారీ బాబు బాబు ఓకే చిన్న ఏం కరెంట్ చేసని రిపేర్స్ చాలు ఏమయ్యా వైర్ ఎవడ నోట్లు పెట్టుకుంటాడా తెలియక మాయా టిఫిన్ రెడీ మాయా టిఫిన్ రెడీ మాయా టిఫిన్ రెడీ ఎందుకంత గట్టి కరుస్తావు మరి ఊపిరి అయిపోయినట్టు ఇలా బీసిపోతా అరవరా మరి నా మేనేజర్ ఆవిడ మంచి చూడాలని కానీ రిలేషన్ గుర్తొచ్చిందా అవును సునీల్ నువ్వేంటి ఇలా వచ్చావు ఆ ఎవరో అమ్మాయి మా మామకి విజిటింగ్ కార్డ్ ఇచ్చిందంట ఆ అమ్మాయిని ఒకసారి స్టడీ చేద్దాం పదరా అంటే నేను ఇలా వచ్చాను ఆఫీస్ మ్యాటర్స్ ఇప్పుడు ఇక్కడ అవసరమా ఓ మేడం ఇక్కడ ఈ ఎక్సైజ్ లన్నీ ఎవరు నేర్పుతారు నేనే దగ్గరుండి నేర్పిస్తాను ఈ ఐటెం చూసారా పది రోజులు చేస్తే మీ చేతులు స్టీల్ రాట్స్ లా అయిపోతాయి అవసరం లేదండి ఆల్రెడీ మా మావి యాక్సిడెంట్ అయినప్పుడు రెండు చేతులకి స్టీల్ రాట్స్ చేశారు రియాలి నేచురల్లీ ఈ సిస్టమ్ చూసారా బ్యాక్ పెయిన్ కోసం ఇది నీకు అవసరం లేదు మావా నీకు ఆల్రెడీ బ్యాక్ పెయిన్ ఉందిగా బ్యాక్ పెయిన్ అంటే బ్యాక్ పెయిన్ తగ్గడం కోసం మేడం బాడీ కట్స్ తిరగాలంటే ఏ ఐటమ్స్ బెస్ట్ చికెన్ మటన్ ఉలవలో శనగలో నేను అడిగేది తినే ఐటమ్స్ గురించి కాదు ఓహో చేసే ఐటమ్స్ గురించి వీటిలో మీరు ఏ ఏ ఐటమ్స్ చేస్తారు ఒకటేంటి అన్ని ఐటమ్స్ చేస్తాను దగ్గరుండి నేర్పిస్తారు కదా హలో ఇస్ ఇట్ అడ్మిన్ హాస్పిటల్ డూ హ్యావ్ ట్వంటీ ఫోర్ అవర్స్ సర్వీస్ అండ్ అంబులెన్స్ ఇస్ దేర్ ఏ థ్యాంక్ యూ నీకోసమే ఐటమ్స్ ఎక్కువ కదా అవసరం వద్దులే మాజీ ఫాలో మీ హాయ్ ఏమైపోయాడు ఏంట్రా ఏంటి బాంబోయ్ ఈ డ్రెస్ లో చో ఆంధ్రా లకి అండి రాను ఎవరి దీ డ్రెస్ నాదే ఏం బాలేదు బాంబే కను వేసుకొని వేసుకొని పోతేమో హాయ్ గుడ్ ఈ హాయ్ గుడ్ ఈడ ఎక్సర్సైజ్ ఎక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం స్టార్టింగ్ నుంచి స్టార్ట్ చేద్దాం ఓకే ఇది ఏ యాభై లో రాడు దీన్ని ఇలా పట్టుకుని అలా పైకి ఎత్తా ఉండ మానైల్ కూలీలు తీసుకున్నా వాళ్ళు కూలీలు ఎందుకు వెయిట్ లు ఎత్తరానుకే వెయిట్ లెత్తాల్సింది నేను కూలీలు కాదు మీకు ఇంతకు ముందు ప్రాక్టీస్ ఉందా చాలా సాల టీవీలో చూసాడు ఫాస్ట్ ఈస్ కాస్ట్ మీ యా చెప్పు బెస్ట్ ఇప్పుడేం చేయాలి చెప్పండి అప్పుడు వెయిటింగ్ ఎందుకు దీన్ని ఎలా చేయాలంటే ఇలా పట్టుకుని అలా ఎత్తాలి ఓకే

ఎవరండి మీరు నేను ఎవరా నువ్వు తెలుగు ఉన్నావు అందుకేగా తెలుగులో మాట్లాడింది ఒక తెలుగు వేయండి ఇంకో తెలుగు గుర్తుపట్టలేదంటే ఇంక నువ్వేం బాగుపడతావు మర్యాదగా మాట్లాడండి నేను మర్యాదగా మాట్లాడతా చాలా అసహంగా ఉంటది ఇదే బెటర్ ఆడే నేను వచ్చానని చెప్పు అసలు మీరెవరండి వాడు వచ్చి చెప్తాడు మీరెవరో నాకు చెబితే నేను ఆయన చెబుతాను నువ్వు వెళ్ళి ఆడితే చెప్తానే కదా తెలుస్తుంది మీరెవరో తెలిస్తే కదా ఆయన వచ్చేది వచ్చిన తర్వాత తాడే తెలుసుకుంటాడు తెలుసుకోవాలంటే ఆయన రావాలి కదా తెలియదు కదా రావాలంటే నేను చెప్పాలి కదా బాగా నుంచి నేను అదే చెప్తున్నాను నువ్వు వెళ్ళి ఆడుతూ నేను వచ్చానని చెప్పు మహాప్రభు మీరెవరో తెలుసుకునే లోపల నేనెవరో మర్చిపోతుంది

బుచ్చి బాబు నేను అక్కడ కూర్చుంటాను జాగ్రత్తగా చూస్తుంది మోస్తామ్మా అన్నారు అంటే మీరు ఇక్కడ చేసే పనేంటి ఆ ఏం లేదు ఆ మూవ్ కూర్చోవడమే ఏం తీసుకుంటారు సార్ కాఫీ టీ హార్లిక్స్ అబ్బే వద్దండి అలా అనకండి సార్ మదర్ సార్ ఆఫీస్ కి వచ్చారు ఏదో ఒకటి తీసుకోవాలి నాకు తప్పదంటారా అబ్బా సార్ అయితే బీరట్రా ఏ లేదా ఇది బారు కాదు సార్ మరి కాఫీ టీ అన్నారు అంటే ఇది ఒట్లండర్ వచ్చిన ఈ విషయం చూస్తే మీ గుండు మాట్లాడతా

సాడ్ లాంగ్ స్టోరీ నేను కాలేజీలో చదువుకునే రోజుల్లో పద్మను ప్రేమించాను ఆ ఆమెకు గా క్యాన్సర్ కట్ అయింది మీరు లవ్ చేశాక అయిందా చేయకముందా అయిందా చేసిన తర్వాతే అయింది ఆ రోజుల్లో నేను విపరీతంగా సిగరెట్లు కాల్చేవాడిని ఓ మీరు సిగరెట్ తాగితే ఆమెకి క్యాన్సర్ వచ్చిందా నేను కాల్చేవ్వండి ఆవిడ పీల్చేది కొన్నాళ్లకి నాకు అలా అలా దూరంగా విడిపోయింది ఫారింకా కాదు పైకి ఇంకా అక్కడికి కాదు చచ్చిపోయింది ఓ సరే ఆ తర్వాత నాకు పెళ్ళిదు అలా ఫీల్ అయితే ఇలా మళ్ళీ ఎవరినైనా ప్రేమించకపోయారా నో జీవితంలో మళ్ళీ ఎవరిని అనుకున్నాను ఏ క్యాన్సర్ వస్తుందనా నా సంగతి సరే నీకెందుకు పెడగలేదు హ హాతో విచిత్ర కథ నేను వినకూడదా అది నేనే చెప్పకూడదు నేను పెళ్లి కాకుండానే తల్లిని పెళ్ళి కాకుండా తల్లి అంటే నేను తల్లిని చేసిన వాడవుడు ఎవరు చేసేదేంటి నేనే తల్లి తండ్రి లేని నా మీన కోడల్ని పెంచాల్సిన బాధ్యత నా మీద పడి నేనే తల్లి పెంచాను ఆ టెన్షన్లో పెళ్లి మీద ఆశ చంపుకున్నాను అయితే ఆ అమ్మాయిని సొంత బిడ్డ కాదా ఏ అర్సెట్ అయ్యారా ఇప్పుడే సెట్ అయ్యా మన ఇద్దరి కథలకి ఓపెనింగ్ వేరే క్లోజింగ్ ఏంటి అనమాట మన ఇద్దరి కలయిక సూపర్ ఫాదండి నేనే ఎక్సర్సైజ్ లో దగ్గరుండి చేయిస్తాను చిచ్చి ఏ వయసులో చేయాల్సిన ఎక్ససైజ్ ఆ వయసులో చేయాలి అరవై ఏళ్ళు వయసు వచ్చాక గోడట్టుకుని అమ్మ నాకు వాగ్ఞాతం వచ్చేసింది అన్నాడు నీలంటాడు ఒకడు తీయా అజు బాబోయ్ నూట తొంభై ఎనిమిది మై గాడ్ నూట తొంభై ఎనిమిది నాకు తెలిసింత జ్వరం వచ్చాడు బతకలేదు మావా ధర్మం మీటర్ గతలు దారిలా ఆగింది కానీ అయినా నీ జ్వరం లెక్క తనకి ధర్మం మీటర్ లేదు నా మాట నువ్వు ఏదైనా హాస్పిటల్లో జాయిన్ పోరే నాకు జ్వరం వచ్చినట్టు సరళ మేడం తెలియకూడదు నెల తప్పితే సీక్రెట్ గా అపార్షన్ చేయించచ్చు ఇలాంటి జ్వరాలు కూడా సీక్రెట్ మెయింటైన్ చేయాలా అరే ఇల్లరా ఏంటంటా బాత్రూమ్ కెళ్ళాలరా ఎలా హేనా వాళ్ళ కదా నిన్ను వెళ్ళమనలేదురా బాబు ఇళ్ళ జారి తీసుకురా చిచ్చి పశువుల హాస్పిటల్ లో కాంపౌండర్ పోతే కొంచెం హ్యాపీగా ఉంటది అయ్యి తడుగులు లేడి యాభై కేజీలు అయితే అతడంట నువ్వు లెక్క బాబు నువ్వు లెక్కితే నేనే పడుకోబెట్టాలి ఏమైంది హెవీ వెయిట్స్ ఓవర్ గా మోసి బాడీ ఓవర్ ఆయిలింగ్ వచ్చేసింది ఇప్పుడు మనిషా ఎప్పుడో ఇందిరాగాంధీ పెళ్ళైనప్పుడు అయినప్పుడు కదా ఇప్పటికే పెళ్లి అవ్వలేదు బాడీ బాండీలో వెడికిపోతాయి అరే నా ఆరోగ్యం గురించి నీకు మరీ అంత ఓవర్ ఎందుకురా అయితే వెనకట్టుకెళ్ళిపోనా ఎందుకు ఇది పొద్దు అన్ని మంచ మీద అన్ని అంటే టీ కాఫీ బ్రెడ్ అప్పుడప్పుడు జ్యూస్ అని అంత కేర్లెస్ గా ఉండకూడదు నేను వెళ్ళి నా ఫ్యామిలీ డాక్టర్ ని పంపిస్తా చెక్ అక్కడ మీరు గంట పక్కన కూర్చుంటే మొత్తం సెట్ అయిపోతాయి లే చాత నితి ప్లీజ్ అలా